మా అమ్మ అయితే ఇప్పుడు ఇడ్లీ అయితే చేస్తుంది. ఇడ్లీ తీసుకుంది. దీంట్లో కొన్ని వాటర్ పోసింది. ఇదేమో చట్నీకి, పల్లి చట్నీకి. ఇదేమో ఇడ్లీ పిండి. ఇది ఇప్పుడు ఎట్లా అవ్వాలి?
ఇట్లనే అవ్వాలి, మిక్స్ చేయాలి.
సాల్ట్
సాల్ట్ అన్నీ ఉన్నాయి.
ఫస్ట్ పెట్టుకుంటారా?
రుబ్బేటప్పుడే వేసింది. కరెంట్ లేదు, లైటింగ్ రావట్లేదు. బ్రష్ చేసావా మమ్మీ?
ఇప్పుడైతే మా అమ్మ పచ్చడి అయితే నూరుతుంది.
కరెంటు పోయింది. కరెంటు పోవడం వల్ల రోట్లో నూరాల్సి వస్తుంది చట్నీ. ఏదో రిపేర్ చేస్తున్నారు, అందుకే చట్నీ ఇడ్లీ పెట్టేసి చట్నీ రోట్లో నూరుతున్నాం.
గారెలకి బొబ్బరి పప్పు నూరుతున్నా, రుబ్బురాయి వేసి.
మా అమ్మమ్మ అయితే గారెలకా? ఓకే ఓకే. పిండి కొంచెమే ఉంది కదా ఇడ్లీది?
ఇడ్లీ పిండి కొద్దిగా ఉంది, గారె పిండి కూడా కొద్దిగానే, పప్పు కూడా కొద్దిగా ఉంటే అది.
ఓకే ఓకే. అమ్మ అయితే ఇడ్లీ చేసేసింది, దోశ కూడా చేసేసింది, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మేము తినాలి. దోశ, ఇడ్లీ ఉంది, చట్నీ పల్లి చట్నీ అనమాట. మాకేమో దోశ ఇడ్లీ, వాళ్ళకేమో గారెలు గారెలు ఇంకా దోశ. ఇడ్లీ పిండి కొంచెమే ఉందంట.
చేయడం కూడా అయిపోయింది. ఇంకా ఇవి కొన్ని దేవుడి దగ్గర పెట్టేసి ఫోటో దగ్గర ఇంక ఇవైతే తింటారనమాట. ఇంకా ఉంది గారెపిండి, లేకపోతే ఇడ్లీ దోశ చేసినాం కాబట్టి ఎవరు ఎక్కువ తినరంట. వేడిగా తింటేనే బాగుంటుంది గారెలు. మా చెల్లికి మా అర్పితకి బాగా ఇష్టం గారెలు, ఫేవరెట్ అనమాట ఇది.
అయితే సండే స్పెషల్ చేపలు పులుసు అయితే చేస్తున్నాము. మా పిన్ని అయితే చేస్తుంది. మా చెల్ల మా చెల్లి బొమ్మ నేను తీసుకున్నా, అందుకే అలా ఉంటుంది, ఏడుస్తుంది. కొంచెం కలపెడదామా?
వద్దు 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 వద్దే ఇట్లా అంటావు నువ్వు.
ఇట్లా ఇట్లా అంటున్నా. ఇప్పుడు మా మా పిన్ని అయితే చేయబోతుంది.
అదే గుంజుకుంటుంది పా.
తర్వాత చూద్దాం.
వస్తే మళ్ళీ బయట బట్టలు తీయాలి, మంచం తీయాలిగా.
ఇందాక మా చెల్లి ఏం చేసిందంటే, మేము క్యాచ్ ఆడుతున్నాం బొమ్మతో. బొమ్మ తీసుకొని ఇస్తారు కొడితే ఫ్యాన్కి తగిలి అక్కడి నుంచి అక్కడ పడింది. కొంచెం అయితే అక్కడ పడేదే, బర్రపేడ ఉందంటే వెనకాల. ఇప్పుడు చూడండి, ఇట్లా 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 అంటది పాపని.
కొబ్బరి ఉండలను గవ్వ నాన్నకంటే.
చూడు, ఎప్పుడైనా నీట్గా మాట్లాడాలి, ఓకేనా? ఓకే, నీట్గా ఉండాలి. అట్లా పిచ్చి పిచ్చిగా చెయ్యొద్దు, ఓకే? తీసుకో. ఇట్లాగో ఎవరితోనైనా చూడు, వచ్చినప్పుడు
మమ్మీ నేను కడిగిస్తా కానీ నువ్వు అక్కడ పెడతావా అర్పిత?
మా అమ్మ అయితే ఇప్పుడు గిన్నెలు కడుగుతుంది. మేమైతే అటు వెళ్ళాలి. ఆరాధ్య అటు వెళ్ళు. ఆరాధ్య, మేము అక్కడ నుంచి ఇట్లా క్యాచ్ అట్లా పట్టుకుంటున్నాం, ఆడుకుంటున్నాం బొమ్మతో. నాకు
ఎటు పెడతావు? అటు ఎండలోకి వెళ్ళి బోర్లు ఇచ్చి.
నాన్న వీడియో
ఇదిగో
జరుగు. ఈ మొత్తం అప్పలికి కదా.
ఇదిగో
How many cans?
Climate అయితే చేంజ్ అయింది మళ్ళీ.
Aaradhya, Aaradhya colour colour ఆడు.
వస్తుంది వర్షం. నిన్న సేమ్ అదే టైంకి వచ్చింది, టూ థర్టీ నుండి ఫోర్ వరకు వచ్చింది.
ఇప్పుడైతే లేదు మరి వర్షం, కానీ ఏమో చెప్పలేము. ఒకసారి క్లైమేట్ చేంజ్ అవుతుంది. ఇందాక దాకా ఎండ వచ్చింది.
నువ్వేనా? నేనైతే ఫస్ట్ దా. ఇక్కడ ఇక్కడ అన్నీ ఉన్నాయి. అడుగు. Colour colour which colour do you want అన్నాడు. రెడీ? నువ్వు ఎందుకంటే వెళ్తున్నావు కదా
మామిడికాయలు
బకెట్ ముందుకు రా, ముందుకు రా. గ్రీన్. నువ్వు అడుగుతున్నావు
పండినాయా?
నువ్వు అవుట్.
అప్పుడే ఎట్ట పడితే గట్టిగా ఉన్నాయి.
నేను గ్రీన్ అన్నా కదా, నువ్వు అక్కడ ఎందుకు పట్టుకున్నావు?
అడుగు.
నీ నీ పేరు
ఇది బాగాలే కదా, హోల్ పడింది.
అక్కడ వరకు తీసేయచ్చు.
అక్కడ ఇగో ఇక్కడ ఉన్నాడు.
అంత పెద్ద కాయ వేసేస్తాం మరి.
అక్కడికి వెళ్తా చెప్పు. అది నువ్వు ఇప్పుడు నువ్వు వెళ్ళు. ఇక్కడ ఉన్నా చెప్పాలి.
కొద్దిసేపు ఉండండి నీళ్ళలో.
దాని నుంచి పురుగు వచ్చింది చూడు, డేంజర్, అందుకే తినొద్దు. చూసారా ఎంత పురుగు వచ్చిందో? తినొద్దు, అందుకే ఆరాట పడొద్దు, కక్కుర్తి పడొద్దు. ఇది ఎట్లా
మరి మరి ఆడదాం.
బతికింది అది. అమ్మమ్మో బంగారివి అందాలు.
నేను చెప్పాలి. My colour name is black.
<laughs>
నా నా గ్రీన్ అన్నా నాన్న?
ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ఉన్నా చాలు. ఇక్కడికి వెళ్ళి ఇలా అడుగు.
Color, color, what color do you want?
My colour name is white. పట్టుకున్నా. కలర్ కలర్ అడుగు, నేను అడగాల?
Color, color, what color do you want? Say one. My color name is.
Yellow.
ఎక్కడుంది ఎల్లో?
ఇట్లా చూపిస్తా. ఇక్కడ ఉందా? ఇక్కడ కూడా ఉందా? వెళ్ళు ఇప్పుడు నువ్వు అడుగు.
Color, color.
అని అడగాలి. అడుగు. Colour colour which colour do you want?
ఇంకా పండలే, పండేదాకా మనం ఆగం.
నేను అదే అన్న పండని అని
ఇంకెన్ని రోజులు పండితే ఇంత పండు పండాలంటే వారం పడుతుంది ఈజీగా దీన్ని.
Color, color, what color do you want?
Do you want?
I say one.
పట్టని
పడదాకా ఆగం, పొట్టలో పడాల్సింది.
ఏ ఇదే నాన్న, my colour name is మబ్బు కలర్ అంట.
ఇక్కడ ఇది ఉంది చూడు.
My colour name is మబ్బు కలర్.
ఇటు ఇటు మబ్బ
స్వీట్ స్మెల్ వస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకున్నారు ఇద్దరు?
చేసుకున్నా, నేనే చేసుకున్నా.
ఇంకో ఒక కాయ పడేసిన ఇప్పుడు దానికైతే హోల్ ఉంది. నేనన్నా అమ్మతో ఏం కాదులే అంతవరకు కట్ చేస్తే తినొచ్చు అనేది. నీళ్ళల్లో వేయంగానే వాటర్లో వేయంగానే పురుగు వచ్చింది దాని నుంచి.
ఇంకా ఉన్నాయి మూడు, ఇంకా పచ్చిగా ఉన్నాయి అవి. అవి కొంచెం అట్లా అటు అట్లున్నాయి. ఇంకా పడేస్తున్నా, ఉంచనా?
వద్దు, పడే.
పడేనా? పుల్లగా ఉంటుంది, పండలే కదా.
ఎక్కడ వేయచ్చుగా టెంక రావా
అటేస్తే వాళ్ళకి వస్తాయి,
వాళ్ళ నీ
వాళ్ళకి వస్తే ఇటే వస్తుంది కదా చెట్టు.
మీరైతే నీళ్ళు పోయచ్చు, అక్కడ ఎవరు నీళ్ళు పోస్తారు?
పెద్ద ప్లానింగే.
వాళ్ళే పోసుకుంటారు.
వాళ్ళు ఎందుకు పోసుకుంటారు చెప్పు.
వాళ్ళు పోసుకుంటే కొమ్మలు మనకేళ్ళు వస్తే మనకేళ్ళినట్టు.
అమ్మమ్మ బంగారివే ఒక్కడు కూడా పండలేదుగా.
ఇప్పుడు ఎవరు?